మీకు అనుమానంగా ఉందా అసలు నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటే ఎలాంటి వ్యవస్థ ఉంటుందో తెలుసా అంటే ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందో తెలుసా అండి ఇంట్లో ప్రతి చిన్న విషయానికి గొడవలు జరుగుతూ ఉండటం ఇంట్లో ఉన్నటువంటి వారికి ఒకరికి పట్ల ఒకళ్ళకి సఖ్యత లేకుండా ఉండటం ఒక పని అనుకుంటే ఇంకొక పని అవుతూ ఉండటం చీకాకుగా ఉండటం మనశ్శాంతి లేకపోవడం ఎంత తిన్నా వంట పట్టకపోవటం ఇవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉంది అని చెప్పడానికి నిదర్శనాలు మరి అలాంటి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలి అంటే ప్రతినిత్యం ఉభయ సంధ్యల్లో కూడా దీపారాధన చాలా ముఖ్యం దీపారాధన చేస్తూ ఉంటే మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మెల్లిమెల్లిగా వెళ్ళిపోతుంది దీంతోపాటు ఒక చిన్న చిట్కా పాటించి చూడండి ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో కాస్త కల్లుప్పు వేసి అందులో నాలుగు లవంగాలు కొంచెం దాల్చిన చెక్క కొన్ని రెండు ఇలాచీలు వేసి ఆ గాజు గ్లాసును తీసుకొని ఈశాన్య మూలగా పెట్టండి ఈశాన్య మూలగా పెట్టి ఉదయం తెల్లవారిన తర్వాత సాయంకాలం పూట పెట్టండి అది ఏ రోజైనా పర్లేదు గురువారం ఆదివారం అయితే మరీ మంచిది అలా పెట్టినటువంటి గ్లాసుని మర్నాడు ఉదయం అంటే శనివారం అన్న ఉండొచ్చు లేకపోతే శుక్రవారం అన్నా ఉండొచ్చు మనం ఏ రోజు సాయంకాలం అయితే పెట్టామో మర్నాడు ఉదయం పూర్తిగా తెల్లవారకుండానే ఆ గాజు గ్లాసును తీసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో ఆ నీళ్లు పారబోసేయండి మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మెల్లిమెల్లిగా వెళ్ళిపోతుంది నన్ను నమ్మండి హలో వదురు జయ శ్రీరామనండి ప్రతి ఒక్కరూ జయ శ్రీరామని కమెంట్ పెట్టండి